ఎయిర్ బస్సులు ఎయిర్ బస్సులు అని మురిస్తే అవి కూడా ఈ నడుమ ఎర్ర బస్సుల కంటే అధ్వానం అయిపోయినాయి కదా. బస్సులన్నా నయం, చెప్పిన టైంకి అర్ధ గంట అటో ఇటో కానీ టైంకి వస్తాయి. కానీ ఎయిర్ బస్సుల కథ అట్లా లేదు కదా. దినదిన గండం నూరేం లాయిస్ అన్నట్టు ఇయాలొచ్చే విమానం వచ్చే జన్మలో వచ్చేది తెలుస్తలేదు. ఇయాల బయలుదేరే విమానం త్రేతాయుగంలో బయలుదేరేది కూడా తెలియనంత ప్రొఫెషనల్గా విమానాలు నడిపిస్తున్నాయి మన భారతదేశ విమానాల కంపెనీలు. గాలి మోటార్ల కంపెనీలన్నీ గాలి గాలి చేసి ప్యాసింజర్లను గాయి గాయి పట్టిస్తున్నాయి ఈ మధ్య. వారం దినాల సంధి ఇండిగో కంపెనీల విమానాల టికెట్లు బుకింగ్ చేసుకున్న వాళ్ళకు గరుడ పురాణంలో వేసే శిక్షలన్నీ ఎయిర్పోర్ట్లోనే కానొస్తున్నాయి. బతుకుంటే ఎడ్ల బండి మీద పోయింది నయం కానీ ఎయిర్ బస్సులను నమ్ముకొని రావద్దురా నాయనా అని గాలి సోకిన గాలి మోటార్లకు మూడు బజాట్ల సౌరస్తల తిప్పేద్దాం అన్నంత కసితోటి తిట్టిపోస్తున్నారు ఒక్కొక్కరు. పండగలప్పుడు సొంతూరులో పోయే ప్యాసింజర్లతోటి రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు రవ్వ పోస్తే రాలనంత జనంతో కిక్కిరిసి ఉంటాయి కదా. కానీ మన ఇండియన్ విమానాల కంపెనీల వ్యవహారంతో ఇప్పుడు ఎయిర్పోర్టులో కూడా అవే సీన్లుగా అనొస్తున్నాయి. విమానాల ప్యాసింజర్లను విమానాల దాకా బస్సులెక్కించి తీసుకుపోయి సూట్ కేసులు చదిరించి మహారాజు లెక్క చూసుకుంటారని చాలా మంది అనుకుంటారు. అంత సీన్ లేదు అక్కడ. మూడొద్దుల నుంచి ఏం తక్కువ పదమూడు వందల విమానాలు క్యాన్సిల్ చేసే వరకు ఒక్కొక్కరు అంబాడుతున్నారు ఎయిర్పోర్టులలో.